దేవరకొండ సుశీల గారు, హెచ్ఎం గుడిపాడు, మరి వారిని కార్యక్రమంలో మాట్లాడవలసిందిగా ఆహ్వానిస్తూ ఉన్నాను.
వేదిక అలంకరించినటువంటి గుడిపాటి నరసింహారావు గారి టీంకి, అలాగే మహిళా వేదికలు అలంకరించినటువంటి గూడిపాటి నరసింహారావు సార్కి, ఆ టీంకి, మహిళా మణులకు నా శుభాకాంక్షలు, అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఇప్పుడు మొత్తం చెప్పేశారు, కానీ కొన్ని విషయాలు చెప్పాలనుకుంటున్నాను. ఫస్ట్ మహిళా దినోత్సవం అంతర్జాతీయ మహిళా దినోత్సవం, మహిళా శ్రామిక దినోత్సవంగా పిలిచేవారు అనమాట. వివిధ ప్రాంతాల్లో ఈ ఆచరణ కొనసాగుతున్నప్పుడు గౌరవం, గుర్తింపు, ఆదరణ ఏమీ మహిళలకు ఉండేవి కాదు. ఓటు హక్కు ఉండేది కాదు, తక్కువ జీతం ఇచ్చేవాళ్ళు, అలాగే ఎక్కువ కష్టపెట్టేవాళ్ళు. అప్పుడు ఓటు హక్కు లేకపోవటం వల్ల, మహిళల్లో గుర్తింపు లేకపోవటం వల్ల చెప్పారు కదా సార్, పంతొమ్మిది వందల పదిహేడులో రష్యాలో మహిళలు శాంతి లేక, ప్రపంచ యుద్ధ సమయంలో శాంతి లేక ఆకలితో అలమటిస్తున్నప్పుడు పదిహేను వేల మంది మహిళలు కలిసి అ- అధిష్టానాన్ని కూడా లెక్క చేయకుండా రష్యా యొక్క ఆ, నికోలస్ యూతు అనేటువంటి ఆ అధికారిని కూడా లెక్క చేయకుండా వాళ్ళందరూ కూడా ఉద్యమానికి దారితీశారు. చాలా మంది ఆ యొక్క హెచ్చరికలను కూడా వారు లెక్క చేయలేదు. మహిళలు లెక్క చేయకుండా బయటకు వచ్చి ఉద్యమాలు చేయటం వల్ల అప్పుడు వచ్చింది ఓటు హక్కు అనేది. అప్పుడు వచ్చింది. పదిహేను వేల మంది ఉద్యమాలు చేసినప్పుడు వచ్చిందనమాట. పంతొమ్మిది వందల పదిహేడులోనే వచ్చింది. అయితే సాంస్కృతిక రంగాల్లో కానీ, రాజకీయంగా, సామాజికంగా కానీ అభివృద్ధి చెందుటకు కూడా చాలా ఇబ్బంది పడేవాళ్ళు. వాటన్నిటిని సాధించడానికి ఐక్యరాజ్య సమితి కూడా ఎంతో సపోర్ట్ చేసింది. పంతొమ్మిది వందల ఎనిమిది ఎనిమిదిలో బీజం పడింది. ఈ కార్మిక దినోత్సవానికి పంతొమ్మిది వందల ఎనిమిదిలో బీజం పడింది. పంతొమ్మిది వందల పదిలో అమెరికా ఏం చేసిందంటే మహిళా దినోత్సవం జరిపించింది. తర్వాత పంతొమ్మిది వందల పదకొండులో కూడా కోపెన్హాగన్లో అమెరికా సామ్యవాదులచే కార్లా జెట్కిన్ ఉన్నారు కదా, మేడం గారు చెప్పారు. ఆవిడ ఎవరితో ఉత్తేజింపబడింది, ఎవరి చేత ఇన్స్పైర్ అయ్యిందంటే లూయిస్ జియట్స్ అనే మహిళ చేత ఉత్తేజింపబడింది అనమాట. ఆ మహిళా దినోత్సవం జరపాలని ప్రతిపాదించారు. లూయిస్ జియట్స్ అనే మహిళ ద్వారా కార్లా జెట్కిన్ మోటివేట్ అయ్యి అప్పుడు సహా జర్మన్ వాళ్ళందరూ పదిహేడు దేశాల నుంచి వంద మంది మహిళలు వచ్చారు. పదిహేడు దేశాల నుంచి వంద మంది మహిళలు వచ్చారు. మహిళలకు ఓటు హక్కుతో పాటు సమాన హక్కులు కూడా సాధించడానికి సరైన వ్యూహం ఇదే అని చెప్పేసి వీళ్ళందరూ అప్పుడు వచ్చిందనమాట. పంతొమ్మిది వందల పదకొండులో మార్చి పంతొమ్మిదిన పది లక్షల మంది ఆస్ట్రియా, డెన్మార్క్, జర్మనీ, స్విట్జర్లాండ్ దేశాల్లో మహిళా దినోత్సవం ఆచరించారు.
పది లక్షల పైన మంది మహిళలు ఓటు హక్కు, ప్రభుత్వ పథకాలపై హక్కు అడిగారు. ఉపాధిలో లింగ వివక్షత ఉండేది, అది కూడా అడిగారు. పంతొమ్మిది వందల పదిహేడులో ఫిబ్రవరి చివరి ఆదివారం సెయింట్ పీటర్స్ బర్గ్ లో ఈ ఉత్సవాలు జరుగుతున్నాయి, మహిళా దినోత్సవ ఉత్సవాలు జరుగుతున్నాయి సెయింట్ పీటర్స్ బర్గ్ లో. అది ఆదివారం. అది గ్రెగేరియన్ జూలియన్ క్యాలెండర్ ప్రకారం మార్చి ఎనిమిది అనమాట. కాబట్టి ఇప్పుడు మార్చి ఎనిమిదిన మనం చేసుకోగలుగుతున్నాం. ఆ క్యాలెండర్ ప్రకారంగా ఫిబ్రవరి లాస్ట్ సండే, అది మార్చి ఎనిమిది. గ్రెగేరియన్ లో చూస్తే మార్చి ఎనిమిది అనమాట. గ్రెగేరియన్ క్యాలెండర్ ప్రకారం ఆ రోజు వచ్చినప్పుడు ఈ సెయింట్ పీటర్స్బర్గ్ లో మహిళలందరూ ప్రపంచ యుద్ధం, రష్యాలోని ఆహార కొరత, హింసలు, శాంతి లేకపోవడం వల్ల చాలా ఇబ్బంది పడుతున్నప్పుడు అప్పుడు శాంతి వచ్చిందనమాట. దానినే బ్రెడ్ శాంతి దినోత్సవం అని కూడా అంటారు. బ్రెడ్ శాంతి దినోత్సవం కూడా అంటారు అనమాట. అలాగే ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో కూడా రెండు వేల ఇరవై రెండులో ఈ మహిళా దినోత్సవం జరుగుతున్నప్పుడు ప్రభుత్వ ఉద్యోగులందరికీ కూడా, మహిళా ఉద్యోగులందరికీ కూడా సెలవు ఇవ్వటం జరిగింది. ఆ రోజు నుంచి మహిళా ఉద్యోగులకు ప్రత్యేక సెలవు. ఈ రోజు యాక్చువల్గా కొంతమందికి టీచర్స్కి రెండు వందల ఇరవై రోజులు వర్కింగ్ డేస్, రెండు వందల ఇరవై రోజులు చేయకపోతే చెయ్యండి, చేయి చేయని వాళ్ళు నో రెండు వందల ఇరవై కంటే తక్కువ డేస్ చేస్తే కానీ స్కూల్కి వెళ్ళండి అని చెప్పారు టీచర్స్కి. కానీ మళ్ళీ కమిషనర్ గారు మళ్ళీ అందరూ ప్రభుత్వం ఆలోచించి అందరికీ కూడా రెండు వందల ఇరవై రోజులు లేకపోయినప్పటికీ అందరూ కూడా సెలవు తీసుకోమని ఈరోజు ప్రత్యేక సెలవుగా మన రెండు వేల ఇరవై రెండులో ఆంధ్ర రాష్ట్రం, మన తెలంగాణ వల్ల మనకి అలా వచ్చిందనమాట. అయితే మానవ హక్కుల ఉద్యమకారిణి ఉన్నారనమాట. ఆవిడ నటి బేతా ఫోజ్నాయక్. ఆవిడ అధికార గుర్తింపు, మహిళలకు అధికార గుర్తింపు ఉండేది కాదు, ప్రభుత్వ సెలవులు కూడా ఉండేవి కాదు. ప్రభుత్వ సెలవులు రావడానికి ముఖ్య కారణం ఎవరంటే బేతా ఫోజ్నాయక్. ఆవిడ సాధించేందుకు లాస్ ఏంజల్ మేయర్ని కలవటం, కాలిఫోర్నియాలో రాష్ట్ర గవర్నర్ని కలవటం, యునైటెడ్ స్టేట్స్లో కాంగ్రెస్ సభ్యులతో కలిసి కృషి చేశారు. ఆ బేతా ఫోజ్నాయక్ వల్లే మనం ఈ రోజు ప్రభుత్వ సెలవు తీసుకుంటున్నాం అనమాట. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో యునైటెడ్ స్టేట్స్ అమెరికా గుర్తించేలా బిల్లు కూడా రూపొందించడం జరిగింది. అలాగే సాంస్కృతిక శాఖ అంటే కల్చరల్ డిపార్ట్మెంట్ ఉంది కదా, ఆ డిపార్ట్మెంట్లో మహిళలకు భారత పురావస్తు వస్తువులు కానీ కట్టడాలు కానీ చూడటానికి ఈ రోజు మనకి ఉచితంగా వెళ్ళటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఎవరైనా వెళ్ళి చూడవచ్చు. అయితే యుఎన్ థీమ్ ఒకటి ఉంది, అది పంతొమ్మిది వందల తొంభై ఆరు నుండి స్టార్ట్ అయ్యింది. గతమును గుర్తించడం, భవిష్యత్తుకు ప్రణాళిక వేయటం. అప్పుడు ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు థీమ్ ఏంటి? మహిళా సాధికారత అనేది మేడం గారు చెప్పారు కదా. అలాగే పంతొమ్మిది వందల తొంభై ఆరులో గతమును గుర్తించడం, పంతొమ్మిది వందల తొంభై ఏడులో మహిళలకు శాంతి టేబుల్, పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో మహిళలకు మానవ హక్కులు కల్పించడం, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో మహిళలకు హింసలేని ప్రపంచం చూపించడం, రెండు వేలలో శాంతి కొరకు మహిళలకు సమన్వయపరచడం, రెండు వేల ఒకటి మహిళలు శాంతి పోరాటాలపై నిర్వహించడం, రెండు వేల మూడు జెండర్ ఈక్వాలిటీ, రెండు వేల నాలుగు లేడీ ఉమెన్ ఎయిడ్స్ హెచ్ఐవి ఉన్న వాళ్ళని బాగా జాగ్రత్తగా చూసుకోవడం అనమాట. రెండు వేల ఐదు లింగ సమానత, రెండు వేల ఆరులో నిర్ణయాలు తీసుకోవడంలో ఉమెన్స్ కూడా సమాన హక్కులు ఇవ్వాలని చెప్పేసి నిర్ణయం యుఎన్ థీమ్ అనమాట. రెండు వేల ఏడులో మహిళ మహిళలు బాలికలపై హింస తప్పించడం కోసం, రెండు వేల ఎనిమిదిలో అమ్మాయిలు మహిళలు యూనివర్సిటీలు, రెండు వేల తొమ్మిదిలో అమ్మాయిల హింసకు వ్యతిరేకంగా పోరాటం చేయటం, రెండు వేల పదిలో విద్యా శిక్షణ సైన్స్ టెక్నాలజీ సాంకేతికంగా ఆర్థికంగా డెవలప్ కోసం, రెండు వేల పన్నెండులో గ్రామీణ మహిళ సాధికారత, రెండు వేల పదమూడులో మహిళలు వయోలెన్స్ నిర్మూలన, రెండు వేల పద్నాలుగులో అన్నిటినీ సమానంగా పురోగతిని సాధించడం జరుగుతుందన్నమాట. ఈ విధంగా పురుష అహంకారం లేకుండా పురుషులతో సమానంగా మహిళల హక్కులు అందరూ సమానంగా పాటించే విధంగా ఈ విధంగా జరిగింది. అలా ఈ ఈ రోజు మనం ఇక్కడ ఉండి మనం చేసుకుంటున్నామంటే మహిళా దినోత్సవం మన వల్ల కాదు, మన సాధించడం వల్ల కాదు, గుడిపాటి నరసింహ నరసింహారావు సారు ఆ టీం వల్ల మనం అందరం ఇక్కడ కలుసుకోగలిగాము.
మమ్మీకి మంచినీళ్ళు, మమ్మీకి బాటిల్ తర్వాత కూర్చున్న తర్వాత మామయ్య దగ్గర బాటిల్ తీసుకొని వచ్చేసి.
అలాగే ఝాన్సీ లక్ష్మీబాయి, మదర్ తెరెసా, సరోజిని నాయుడు, మరి లతా మంగేష్కర్, వీళ్ళందరికీ ఇలా ఉత్తేజపరిచే వాళ్ళు ఎవరూ లేరు. మనకైతే మన వెనకాల మన పురుషులు ఉన్నారు, మన వెనకాల సపోర్ట్ ఉంది, అధికారులు ఉన్నారు, వీళ్ళందరూ మనల్ని ఎంతో మోటివేట్ చేస్తున్నారు. మనం కూడా మన పిల్లలకి ఎంతో మంది మహిళలు ఉన్నారు, వాళ్ళందరి గురించి తెలియచేసి మన వాళ్ళ పిల్లల్ని మోటివేట్ చేసి చిన్నప్పటి నుండే మహిళా ఉద్యమాల్లో ఇంకా హక్కులు ఏమైనా సాధించుకోవడానికి స్ట్రెంత్గా ఉండటానికి అందరితో మనం కూడా స్ట్రాంగ్గా నిలబడటానికి ఒక మహిళగా భయపడకుండా ఈ లోకంలో మంచిగా మనం జీవించడానికి కూడా మనం ముందడుగు వేయాలి. పురుష అహంకారం నుంచి మనల్ని మనం కాపాడుకోవాలన్నమాట. ఇటువంటి అవకాశం ఇచ్చినటువంటి సార్కి, మహిళా మహిళలందరికీ నా ధన్యవాదాలు. Thank you.